అందరికి శరణార్థులులా మీ అందరి గురించి అయితే జబర్దస్త్ ముచ్చట పట్టుకొచ్చిన ముచ్చట ఏంటంటే, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లాగా ఇవాళ అక్టోబర్ టూ అంటే గాంధీ జయంతి శుభ సందర్భంగా స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం ప్రారంభించారు. అగో ఈ కార్యక్రమంలో ఎవరెవరు వచ్చారంటే Badangpet municipal corporation mayor Parijatha Narasimha Reddy, B J P కార్పొరేటర్లు, గటనే టీఆర్ఎస్ కార్పొరేటర్లు, కాంగ్రెస్ కార్పొరేటర్లు వచ్చారు. అగ్గో ఈయన ఎవరో ఎరకబట్టిర్రా మన బడంగ్పేట్ కమిషనర్ సారు. ఈ సారు ఆఫీస్కే పరిమితం తప్ప ముప్పై రెండు వార్డులలో ఎప్పుడు కూడా వచ్చి చక్కగా చూసింది లేదు, అక్కడున్న సమస్యలు తెలుసుకుంది లేదు. ఎవరైనా ఏం కంప్లైంట్లు ఇచ్చినా కూడా నామమాత్రంగా చూసి చూడనట్టు వదిలిపెడతాడు. అగో అక్రమ కబ్జాలు, అక్రమ నిర్మాణాలు, అక్రమ షెడ్లు ఏమవుతున్నా కూడా నాకు పట్టే లేదు, ఏదో ఫార్మాలిటీకే ఉన్నా అంటే ఉన్నట్టున్నాడు మన కమిషనరు. కానీ గియాలైతే జాడకట్ట వాటి బలముద్దు ఊపుతున్నాడుగా. అగ్గో ఈ ఊకుడు శుభ్రత కాదుల్లో, మరి ఇది జస్ట్ ఫోటోల కోసమే అన్నట్టు. పొద్దుగాల ఐదు గొట్టంగా మరి అధికారులు వచ్చి సాఫ్ చేస్తుర్రా లేదా చూడాలి. కానీ ఇవాళ ఫోటోల కోసమే పోజులు ఇచ్చినట్టు జాడకట్టలు పట్టి ఎంత చక్కగా ఊకుతున్నారో కదా. ఊకాలే, గిట్టనే ఊకాలే. మళ్ళీ పొద్దు పొద్దుగాలనే ఈ రోడ్డు సాఫ్ చేసిన రోడ్డు మీద ఊకడం కాదు. నాదర్గూల్, బడంగ్పేట్, మల్లాపూర్, బాలాపూర్గా చుట్టుముట్టు పోయి పేదలు ఉన్నటువంటి బస్తీలలో చూస్తే భలే ముద్దుగా ఉంటుంది. మరి ఎవరన్నా కానీ మరి ఏదేమైనా కానీ మొత్తం సాఫ్ చేసిన రోడ్ని ఊక్కుంటా నవ్వుతున్నారంటే నాకైతే విచిత్రం అనిపిస్తున్నది. ఇటువంటి కార్యక్రమం చేయాలంటే తానం జపం చేయకుండా ఒక దినం మొత్తం సాఫ్కే పెడతామని చెప్పేసి కార్లలో తిరగకుండా పొద్దుగానే వెళ్ళి చేస్తే మీకు మంచి పేరు ఉంటుంది. మరి ఎక్కడ చూసినా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో లెస్స సమస్యలు ఉన్నాయి. అగో ఎక్కువదు పక్కకే ఉన్న పెదబాయి మల్లారెడ్డి ఫంక్షన్ హాల్ కాడికి పోతే ఎస్ఎన్డిపి నాలా నిండి వందల దినాలు అవుతుంది. అగో అక్కడ దిక్కు మళ్ళీ చూసేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. మళ్ళీ గియాలటి కార్యక్రమంలో బాగా గాడిపోయి గడ్డపార తీసుకొని అందరు గుంత తవ్వి నీళ్ళు పోయేటట్టు చేసి ఎంత చక్కగా ఉంటుండే. అగో మరి ముచ్చటైతే ఉన్న కాడికి చూపి అనేది తలుచుకున్న. మరి ఇది నచ్చిన వాళ్ళు అయితే తప్పకుండా షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోరు, కామెంట్ కూడా చేయర్రి. మళ్ళీ ఏదేమైనా కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పడమే మన ధర్మములా.